మన ప్రార్థనలలో ఏ విధమైన వైఖరిని కలిగియుండవలెనో మరియు ఏ ఉద్దేశాలను కలిగియుండవలెనో గురించిన కొన్ని బోధనలను పరిశుద్ధ గ్రంథంలో కనుగొందాం.
기도할 때는 어떤 마음으로 기도하고 또 어떤 뜻을 품고 기도하라고 하시는지 기도에 대한 교훈만 성경에서 몇 말씀 찾도록 하겠습니다. 마태복음 십칠 장
రండి మత్తయి పదిహేడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి మత్తయి పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనము కలిసి చదువుదాం.
십칠 장 십칠 절의 말씀.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖంతరము వారలారా, మీతో నేనెంత కాలము ఉందును?
예수께서 대답하여 가라사대 믿음이 없고 비익한 세대여, 내가 얼마나 너희와 함께 있으며 얼마나 너희를 참으리요.
ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నాయొద్దకు తీసుకొనిరండని చెప్పెను.
그를 이리로 데려오라 하시다. 이에 예수께서 꾸짖으시니 귀신이 나가고 아이가 그때부터 나으니라.
అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను.
이때에 제자들이 종용이 예수께 나와 가로되 우리는 어찌하여 쫓아내지 못하였나이까?
తరువాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతీమని అడిగిరి.
가라사대 너희의 믿음이 적은 연고니라. 진실로 너희에게 이르노니 너희가 만일 믿음이 한 겨자씨만큼만 있어도 이 산을 명하여 여기서 저기로 옮기라 해도 옮길 것이라.
అందుకాయన, మీ అల్పవిశ్వాసము చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసముండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
또 너희가 못할 것이 없으리라 하고 했습니다.
మత్తయి సువార్తలో ఏ లోపము వల్ల అసాధ్యమని సెలవిస్తుంది?
마태복음에서는 뭐가 없어서 지금 못했다고 했습니까?
ఆయన మీ అల్పవిశ్వాసము చేతనే అని చెప్పారు.
너희가 믿음이 없기 때문에 이 일을 못했다라고 했습니다. 그런데 마가복음 구 장 또 한번 보도록 하겠습니다.
ఇప్పుడు రండి కలిసి మార్కు తొమ్మిదవ అధ్యాయం వద్దకు వెళ్దాం. మార్కు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూద్దాం.
마가복음 구 장 이십오 절의 말씀 보도록 하겠습니다.
జనులు గుంపుకూడి తన యొద్దకు పరుగెత్తి కొనివచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
예수께서 무리에 달려 모이는 것을 보시고 그 더러운 귀신을 꾸짖어 가라사대 벙어리 되고 귀묵은 귀신아 내가 너에게 명하노니 이 아이에게서 나오고 다시 들어가지 말라 하시매 귀신이 소리지르며 아이로 심히 경련을 일으키게 하고 나가니 그 아이가 죽은 것 같이 되어 많은 사람이 말하기를 죽었다 하나 예수께서 그 손을 잡아 일으키시니 이에 일어서니라.
అప్పుడు అది కేకవేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చినవానివలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పెట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయన నడిగిరి.
집에 들어가심에 제자들이 종용이 묻자오되 우리는 어찌 능히 귀신을 쫓아내지 못하였나이까?
అందుకాయన, ప్రార్థన వలనే గాని మరి దేనివలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
이르시되 기도 외에는 다른 것으로 이 무리가 나갈 수 없느니라 하시니라 했습니다.
ఇది అదే దృశ్యము, కాని మత్తయి పదిహేడవ అధ్యాయములో దానిని వెళ్ళగొట్టకుండా వారిని అడ్డగించినది ఏ లోపము వల్ల?
똑같은 장면인데 마태복음 십칠 장에는 무엇이 없어서 못 쫓아냈다고 했습니까?
ఆయన మీ అల్పవిశ్వాసము చేతనే అని చెప్పారు.
믿음이 없어서 못 쫓아냈다고 하시고 마가복음 구 장에서는요 기도가 부족해서 못 쫓아냈다.
కాని మార్కు తొమ్మిదవ అధ్యాయం గురించి ఏమిటి? అది మీ ప్రార్థన లేకపోవడం వల్ల అని ఆయన చెప్పారు. అయితే మనం ఈ రెండు సంబంధిత భాగాలను కలిపి పరిశీలించినప్పుడు మనం దేనితో ప్రార్థించవలెనని సూచిస్తుంది?
그렇다면 이 두 내용의 짝된 말씀을 우리 함께 견주어서 연구하게 될 때에 기도를 하되 뭘 가지고 기도를 하라는 뜻입니까? 예, 믿음을 가지고 기도하게 될 때에는 반드시 이보다 더 큰 일도 능치 못할 일이 없다.
మీరు విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మీరు చేయలేనిది ఏదీ లేదు. మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదు.
너희가 못할 일이 없을 것이다. 믿음을 가지고 하는 이와 같은 그 기도의 역사, 이런 데서 기도의 어떤 그 힘과 기도의 어떤 그 권세가 나아갈 수 있다는 사실을 예수님께서는 제자들에게 또 깨우쳐 주었습니다.
విశ్వాసంతో ప్రార్థించే కార్యము నుండి ప్రార్థన యొక్క శక్తి మరియు ఆధిపత్యము ఉద్భవించగలవని యేసు క్రీస్తు తన శిష్యులకు బోధించారు.
우리가 흔히 기도를 하더라도 일반적으로 하는 기도가 뜻없이 하는 기도가 있고 아무런 목적도 없고 목표도 없고 그저 목사님이 기도하라고 하니까 나는 기도해야 되나 보다 이렇게 해서 무덤덤한 마음을 가지고 기도를 하게 된다면 그 기도는 하늘에 상달될 만한 이와 같은 그 힘을 갖지를 못합니다.
మనం ప్రార్థించినప్పుడు అది కేవలం సాధారణమైన విషయమైనట్లయితే, ప్రాముఖ్యత లేని, ఉద్దేశ్యం లేక, లక్ష్యము లేక, మరియు పాస్టర్ దానిని ప్రోత్సహించినందువల్ల మనంతట మనం నేను ప్రార్థించవలెను అని ఆలోచిస్తూ నిర్లక్ష్యపూరితమైన వైఖరితో దానిని సమీపించుచున్నట్లయితే అటువంటి ప్రార్థనలు పరలోకానికి ఆరోహణమయ్యే శక్తిని కోల్పోతాయి.
우리가 더 믿음을 가지고 열심히 기도하게 될 때에 하나님께서는 우리 앞에 굳게 닫혀있던 문을 열어주시게 될 겁니다.
మనం గొప్ప విశ్వాసంతో మరియు శ్రద్ధతో ప్రార్థించినప్పుడు మన ఎదుట గట్టిగా మూసివేయబడిన తలుపులను దేవుడు తెరుస్తారు.